హలో అండి అందరికీ, welcome back to the Riyanshika Fashions. మీ అందరి ముందుకి ఇప్పుడు ఈ దసరా బతుకమ్మ ఫెస్టివల్కి మంచి కలెక్షన్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ రీజనబుల్ ప్రైస్లో సూపర్ హిట్ శారీ అయితే తీసుకొచ్చాను. ప్రీమియం డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ మన దగ్గర. ఇది వచ్చేసి మనకి డిజైన్ చూసారా ఎంత బాగుందో, dark onion with dark maroon అండి. Onion pink with dark maroon కాంబినేషన్లో గోల్డ్ జరీ బార్డర్ ఇచ్చేసాడు. టూ సైడ్స్ కూడా బార్డర్ ఇలాగే ఉంటుంది ప్లెయిన్గా, చాలా బాగుంది. డిజైన్ కాంబినేషన్కి వస్తే ఇట్లా వచ్చేస్తుంది, ఇలా హైలైట్ చేశారు. అక్కడక్కడ బుటీస్ కూడా వచ్చాయి, చాలా బాగుంది. లైన్ ప్యాటర్న్ గోల్డ్ జరీతో వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్గా చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉంది శారీ వచ్చేసి. లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది. మనం డైలీ బతుకమ్మకి కట్టుకెళ్ళడానికి సింపుల్గా చాలా బాగుంటుంది. డైలీ మనం ఆడతాం కదా. ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. క్యాట్లాగ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. క్యాట్లాగ్ క్యాట్లాగ్ వచ్చి ఇలా వచ్చేస్తుంది మనకి. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. సూపర్బ్ ఉంది, లైట్ వెయిట్లో చాలా బాగుంది. Premium dola silk fifteen hundred worth చేసే శారీ అండి ఇది వచ్చేసి. క్వాలిటీ అంత బాగుంది. రిసీవ్ చేసుకున్నాక శారీ మీరే చెప్తారు బాగుందని చెప్పి, అంత బాగుంది శారీ క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది. శారీ వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. అండ్ పళ్ళు కలంకారీ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఇట్లాగా కలంకారీ ప్యాటర్న్ నేను దగ్గర నుంచి చూపించేస్తాను. పళ్ళు ఇలా కలంకారీ ప్యాటర్న్ వస్తుంది, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ ఉంటుంది, చాలా బాగుంది. చూసారా ఎంత బాగుందో. మనకి డార్క్ మెరూన్ పైన కలంకారీ ప్యాటర్న్ ఇచ్చేసారు, చాలా బాగుంది. మొత్తం కూడా మనకి ఇలా ఆనియన్ పింక్ షేడ్లోనే చెక్స్ ప్యాటర్న్ బాగుంది, చాలా బాగుంది. కింద బార్డర్ కూడా ఇలా ఇచ్చేస్తుంది. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది శారీ వచ్చేసి. రీజనబుల్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో తీసుకొచ్చేసాను. నైస్ జట్ చక్కగా డైమండ్ షేప్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి మెరూన్ షేడ్లో చక్కగా చిన్నగా ఇక్కడ వరకు హ్యాండ్స్ పెట్టించుకొని ఇక్కడ పఫ్ పెట్టించుకొని చిన్న నెక్లెస్ పెట్టుకొని వెళ్ళిపోతే సూపర్బ్, సింప్లీ సూపర్బ్ ఉంటుందండి. బతుకమ్మకి డైలీ మనం అంత హెవీగా రెడీ రెడీ అవ్వలేం కదా, లాస్ట్ డే మనం బాగా రెడీ అవుతాము. సో సింపుల్గా రెడీ అయ్యే శారీకి ఎట్లా చేసుకోవచ్చు అనేది డిజైనింగ్ అనేది నేను చెప్తున్నాను. సో సూపర్బ్ ఉంటుంది శారీ వచ్చేసి. డిజైనింగ్ యూనిక్ కలర్ చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు double nine eight five eight three two triple సెవెన్కి పింగ్ చేసేసుకోండి. మెరూన్ చూసారా ఎంత బాగుందో, మెరూనిష్ చాలా బాగుంది. చెక్స్ ప్యాటర్న్లో డైమండ్ షేప్లో ఇచ్చేసాడు బ్లౌజ్ అయితే. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది శారీ అయితే, చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పింగ్ చేసి బుక్ చేసేసుకోండి. శారీ కాస్ట్ వచ్చేసి six eighty five plus shipping అండి. Six eighty five only six eighty five sari అయితే బుక్ చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. Six eighty five plus shipping అండి. బార్డర్ కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. బార్డర్ బార్డర్ కూడా గోల్డ్ జరీతో ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంది శారీ లుక్ వైజ్గా అయితే. పింక్ చేసి బుక్ చేసేసుకోండి. శారీ అయితే చాలా బాగుంది. Contrast blouse, premium dola silk అండి. నార్మల్ వాష్ చేసుకోవచ్చు ఇదైతే కనుక. మనకి డోలా సిల్క్ ఆల్రెడీ తెలిసిందే కదా. చాలా బాగుంది. హై ప్రీమియం క్వాలిటీ. డోలా సిల్క్లో లో క్వాలిటీ ఉంటుంది, హై క్వాలిటీ ఉంటుంది శారీని బట్టి. బట్ ఈ కాస్ట్ అయితే కనుక మార్కెట్లో ఎయిట్ ఫిఫ్టీ అట్లా సేల్ ఉంది. నేనైతే తీసుకురావడమే కలెక్షన్ న్యూగా తీసుకొచ్చాను. ఇవ్వడం కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నాను. డిస్కౌంట్ ఫస్ట్ ఈ కాస్ట్ పెట్టి అట్లా ముందు చేసాం కానీ బట్ ఇప్పుడైతే డైరెక్ట్ నేను సేల్ ప్రైస్లోనే ఇస్తున్నా మీకు, డైరెక్ట్ కలెక్షన్ తీసుకొచ్చి. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి ఇప్పుడు అందరికీ ఆఫర్స్ నడుస్తున్నాయి కాబట్టి నేను కూడా ఆఫర్లోనే ఇస్తున్నాను. కలంకారీ ప్యాటర్న్ చాలా బాగుంది. పింక్ చేసి బుక్ చేసేసుకోండి. దీంట్లో సేమ్ ఫ్యాబ్రిక్లో వేరే డిజైన్ ఉంది, వేరే కలర్ వేరే డిజైన్, సేమ్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. అది కూడా చూపించేస్తాను. అది కూడా ఈ సారీ కూడా మీకు ప్రీమియం క్వాలిటీలోనే వస్తుంది. Dola silk fabric. Sari colour combination వచ్చేసి మంచి మిన్ పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి డార్క్ పింక్ బార్డర్ ఇచ్చేసాడు. మనకి ఇలా టెంపుల్ బార్డర్ లాగా ఇక్కడ హైలైట్ చేశారు చూడండి ఎంత బాగుందో. మనకి క్యాట్లాగ్ వచ్చేసి ఇలా వస్తుంది. క్యాట్లాగ్ క్యాట్లాగ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మనకి. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది శారీ వచ్చేసి. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్, మనకి హై ప్రీమియం క్వాలిటీ. ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపించేస్తాను. శారీ వచ్చేసి మనకి మొత్తం లీఫ్ డిజైన్, లీఫ్ డిజైన్లో వస్తుంది. లీఫ్ డిజైన్లో వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి పింక్ కలర్ ప్యాటర్న్లో ఇలా ఇచ్చేసాడు. పళ్ళు పింక్ కలర్ ప్యాటర్న్లో మొత్తం కూడా ఇలా కలంకారీ ప్యాటర్న్లో ఇచ్చాడు. చాలా బాగుంది. మనకి చెక్స్ ప్యాటర్న్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. డార్క్ చెక్స్ ప్యాటర్న్లో డార్క్ పింక్ ఇలా చెక్స్ ప్యాటర్న్లో బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది. లీఫ్ ప్యాటర్న్, ఇంకా శారీ మొత్తం కూడా లీఫ్ ప్యాటర్న్. మనకి మంచి లైట్ వెయిట్ శారీలో లీఫ్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. Pista green with dark pink. ఆలోచించకుండా బుక్ చేసేసుకోండి మేడం, ఇంత రీజనబుల్ ప్రైస్ కదా. సేమ్ కాస్ట్, ఇందాక sari onion pink sari cost ఎంత, ఇది కూడా అంతే, six eighty five plus shipping. Six eighty five plus shipping. మీకు ఈ శారీస్ యూనిఫామ్గా కావాలన్నా కూడా నేను అరేంజ్ చేస్తాను. మొన్న నేను కోలాటానికి పిక్ షేర్ చేశాను కదా, సేమ్ మేము గ్రూప్గా యూనిఫామ్ వేసాము కోలాటానికి. అలాగే బతుకమ్మకి వన్ కలర్ యూనిఫామ్ కావాలి అనుకుంటే నేను అరేంజ్ చేస్తాను, ముందుగా చెప్పండి. సో బ్యూటిఫుల్ శారీ, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మిస్ చేసుకోవద్దు, బుక్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు double nine eight five eight three two three seven ping చేసి బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. Stay tuned for Riyanshika Fashions. Thank you, bye.